నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. సబ్స్క్రైబ్ చేయండి. మరి వివరాలకు వెళ్తే, అనంతపురం జిల్లా గుత్తి మండల కేంద్రం అయితేనేమి హైవే రోడ్డు గుత్తి మీదుగా రెండు ఉన్నాయి. ఒకటి అరవై ఏడు జాతీయ రహదారి, ఒకటి నలభై నాలుగు నెంబరు జాతీయ రహదారి. కర్నూలు జిల్లా నుంచి మరి పత్తికొండ మీదుగా గుత్తికి వచ్చేటువంటి వాహనాల సంఖ్య భారీగా పెరిగిపోతుంది. ప్రతి ఇరవై నాలుగు గంటల్లో వేలకి వెయ్యికి పైగా భారీ వాహనాలు పోవడం వల్ల ఇక్కడ ట్రాఫిక్ రద్దీ అధికంగా మారిపోయింది. మరి అప్పటి ఎమ్మెల్యే మధుసూదన్ ఉన్న కాలంలోనే ఇది నాలుగు కూడలి రోడ్లుగా నిర్మించాల్సింది ఉందని ప్రతిపాదించారు. మరి ఎన్నోసార్లు కూడా మరి సర్వే కూడా నిర్వహించారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి ఉన్నటువంటి రెండు లైన్ల రో- రోడ్డు మాత్రమే ఉంది. కానీ ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారుల రహదారుల విభాగం నాలుగు లైన్ల కోసం మరి నిధులు కూడా మంజూరు చేశారు. మరి గుత్తి నుంచి కౌతాలం వరకు, కర్నూలు జిల్లాలో ఉన్న కౌతాలం వరకు ఇప్పుడున్నటువంటి రెండు లైన్లకు మరో రెండు లైన్లు కలిపి నాలుగు లైన్ల అభివృద్ధి కోసం నిధులు కూడా మంజూరు చేశారు. కానీ ప్రస్తుతం పనులు ఇంకా ప్రారంభం కాలేదు. కాలక్రమేణా వాహనాల సంఖ్య భారీగా పెరిగిపోతుంది. అంతేకాకుండా మహారాష్ట్ర నుంచి భారీ ఎత్తున బెంగళూరు వైపు వెళ్ళేటువంటి వాహనాలన్నీ కూడా రాయచోటి, మరి ఆదోని, పత్తికొండ మీదుగా గుత్తికి వస్తూ మరి గుత్తి హైవే పైన ఉన్నటువంటి జాతీయ రహదారి నుండి వెళ్ళిపోతున్నాయి. ఈ తద్వారా వెళ్ళిపోవడం వల్ల రాత్రి ప్రగలు అనేటువంటి విధానంలో బాగా అనే లెక్కే లేకుండా వాహనాల సంఖ్య భారీగా పెరిగిపోవడం వల్ల రాకపోకలకు అంతరాయం కలుగుతుందని ప్రజానీకం బెంబేలెత్తిపోతుంది. ఉదాహరణకు మరి గుత్తి ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఈ వాహనాలు అటు ఇటు భారీ వాహనాలు అంటే ఒక దాదాపు డెబ్బై నుంచి యాభై నుంచి డెబ్బై అడుగులలో పొడవుగా ఉండేటువంటి వాహనాలు వెళ్ళడం వల్ల ప్రయాణికులు తీవ్ర ఆందోళన పడిపోతున్నారు. మళ్ళీ గాంధీ కూడలి వల్ల వద్ద కొన్ని వాహనాలు ఓ వెళ్ళే మార్గంలో గుంతకల్లుకు వెళ్ళేటువంటి మార్గాలే వాహనాలు అయితే అయితేనేమి, గుంతకల్ నుంచి బస్టాండ్కు వచ్చేటువంటి వాహనాలు అయితేనేమి ఈ పత్తికొండ నుంచి వచ్చేటువంటి వాహనాల ధాటికి తట్టుకోలేక మరి ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులు త్వరితగతిన గుత్తి నుంచి కౌతాలం వరకు మరి నాలుగు లైన్ల కూడలికి నాలుగు లైన్ల యొక్క ఏర్పాటుకు సహకరించాలని, ఈ విషయంలో మరి అటు ఎమ్మెల్యేతో పాటు ఎంపీ కూడా కృషి చేయాలని పలువురు కోరుతున్నారు. ఇప్పటికే గుంతకల్ శాసనసభ్యులు మరి గుమ్మనూరు జయరాం ఇటీవల శాసనసభలో మరి తాడిపత్రి నుంచి బళ్ళారికి వెళ్ళేటువంటి జాతీయ అరవై ఏడో నెంబరు జాతీయ రహదారి అభివృద్ధి ఆగిపోయిందని, త్వరితగతిన పనులు ప్రారంభి పునర్ప్రారంభించాలని ఆయన డిమాండ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి గుత్తి నుంచి కూడా కౌతాళం వరకు నాలుగు లైన్ల రోడ్ల నిర్మాణాలకు త్వరితగతిన పనులు చేపట్టాలని మరి వాహనదారులైతేనేమి, మరి గుత్తి పట్టణ ప్రజలైతేనేమి డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా నాలుగు లైన్ల రోడ్డు నిర్మాణం పూర్తి అయితేనే బాగుంటుందని, లేని పక్షంలో భవిష్యత్తులో ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదని పలువురు బెంబేలెత్తిపోతున్నారు. ఈ విషయంలో రాష్ట్ర మరి ముఖ్యమంత్రి గారు అయితేనేమి మరి ఈ విషయాన్ని అంత జాతీయ రహదారుల అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలని పలువురు కోరుతున్నారు.